రేవంత్ రెడ్డి గారు పరిపాలనను చూసి రెండు సంవత్సరాలటువంటి చేసినటువంటి అభివృద్ధిని చూసి ఎక్కడైతే మరి చాలామంది ప్రతిపక్షాలు చలోక్తులు విసిరి రేవంత్ రెడ్డి గారి పాలన పైన మరకలు వేసే సందర్భంలో ఇది చక్కటి మరి పరిణామం కాంగ్రెస్ పార్టీ గల విజయం మరి తెలంగాణ రాష్ట్రంలో మరి మెయిన్ గడ్డ పైన నవీన్ యాదవ్ గెలుపు ఇది తెలంగాణ రాష్ట్రం మొత్తాన్ని కూడా వర్తిస్తానని సందర్భంగా తెలియజేస్తూ ఇదే ఊపుతో తప్పకుండా రాబోయే రోజులలో అన్ని గ్రామ పంచాయతీలు కానీ అన్ని మండల పరిషత్తులు కానీ అన్ని జిల్లా పరిషత్లు కానీ మరి తెలంగాణ రాష్ట్రంలో తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధిస్తుందని దీనికి సాంకేతికంగా సాంకేతంగా మేము ఆలోచన చేస్తూ ఉన్నాం మరి ప్రజలు కూడా అదే విధంగా ఆలోచన చేస్తూ ఉన్నారు రేవంత్ రెడ్డి గారిని ఏదైతే ప్రవేశపెట్టిందో బడుగు బలహీన వర్గాల కోసం మరి ఏదైతే కరెంట్ అయితేనేమి సన్న బియ్యం అయితేనేమి రేషన్ కార్డులు అయితేనేమి మరి ఉచిత బస్సు అయితేనేమి రకరకాలుగా మరి ప్రవేశపెట్టినటువంటి ఈనాడు ఆ పథకాలే మరి కాంగ్రెస్ పార్టీ ఘన విజయానికి దోహదపడ్డాయని సందర్భంగా తెలియజేస్తూ రాబోయే రోజులలో తప్పకుండా కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో అన్నీ కూడా కైవసం చేసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ రేవంత్ రెడ్డి గారు మరి అదేవిధంగా మా డాక్టర్ కవంపల్లి సత్యనారాయణ గారు అదేవిధంగా నవీన్ యాదవ్ కోసము ఇల్లంతకుంట మండలం నుంచి తరలి వెళ్ళి ప్రచారం చేసినటువంటి ప్రతి ఒక్కరికి ఈరోజు సెలబ్రేషన్ అంటే సంబరాలు జరుపుకున్న కార్యక్రమానికి అన్ని గ్రామాల నుంచి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ మరి నవీన్ యాదవ్ మరి జుగ్లీ హిల్స్ ఎన్నిక గెలుపు ఈరోజు ప్రభుత్వానికి కానీ కాంగ్రెస్ పార్టీకి కానీ ఒక విజయకేతనం ఎదిరిసినటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని ఇల్లంతకుంట మండల కేంద్రంలో అన్ని గ్రామాల నుంచి వచ్చినటువంటి కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు మరియు ప్రజాప్రతినిధులకు మరి ఇక్కడికి వచ్చినటువంటి ప్రజలు చూస్తున్నటువంటి ప్రజలకు కూడా మరి శుభాకాంక్షలు తెలియజేస్తూ గెలుపు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ఆయన ప్రచార ఆయన ఆయన చేస్తున్నటువంటి ప్రచారానికి వాళ్ళు విరక్తి చెంది మరి ఈ రోజు ఇచ్చినటువంటి ఘన విజయాన్ని మీకు అందరికీ నిజంగా కూడా ఒక నిదర్శనంగా కనబడతా ఉన్నది నిజంగా కూడా మరి మా మానకొండూరు నుంచి వెళ్ళినటువంటి కార్యకర్తలందరూ ఏదైతే సంతోషం వ్యక్తం చేసిరో అదే సంతోషాన్ని ఈరోజు మేము చూడగలిగినాం మరి నిజంగా కూడా కవంపల్లి సత్యనారాయణ గారికి ఈ గెలుపులో ఒక ఒక డివిజన్కు ఆయన ప్రాతినిధ్యం వహించిండు అక్కడ మంచి మెజార్టీ రావడం కూడా మనం చూసినాం నిజంగా కూడా కార్యకర్తలందరూ ఉత్సాహంతో ఉన్నాం రాబోయే ఎన్నికల్లో కూడా ఇదే ఘన విజయాన్ని సాధిస్తామని చెప్పి మరి ఖమ్మంపల్లి సత్యనారాయణ గారికి తెలియజేస్తూ మరి ఇక్కడికి వచ్చిన ప్రతి కార్యకర్త జై కాంగ్రెస్ లో ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గారు మాగంటి సురేంద్ర గారి పైన ఇరవై నాలుగు వేల ఆరు వందల యాభై ఎనిమిది ఓట్ల బంపర్ మెజార్టీతో తెలంగాణ తయలిచ్చినటువంటి తీర్పుతో మరోసారి తెలంగాణ గడ్డపై కాంగ్రెస్ పార్టీ జయకీతం విగ్రహించ జరిగింది అంతేకాకుండా సోనియా గాంధీకి రుణం తీసుకునే సమయం ఆసన్నమైందని చెప్పేసి హైదరాబాద్ ప్రజలందరూ కూడా తీర్పునిచ్చారు రేపటి స్థానిక సంస్థ ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ పార్టీ స్థానిక ఎలక్షన్లలో అందరూ కూడా అభ్యర్థులు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను కూడా జైకేతం వివరహిస్తారు కేటీఆర్ గారు మాట్లాడినటువంటి నిందలు ఏవైతే ఉన్నాయో రేవంత్ రెడ్డి గారి పైన కానీ రాష్ట్ర ప్రభుత్వం పైన కానీ హైదరాబాద్ తీసుకొచ్చి రాష్ట్రాన్ని నాశనం చేస్తారన్నారు కానీ కానీ తెలంగాణ ప్రజలందరూ కూడా హైదరాబాద్ ప్రజలు కూడా హైదరాబాద్తోనే తెలంగాణ అభివృద్ధి అవుతుందని చెప్పేసి నమ్మి తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపించినందుకు జూబ్లీహిల్స్ ప్రజలందరికీ కూడా నిరంతకుంట మండల కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్యేకమైనటువంటి ప్రతిజ్ఞ తెలియజేస్తున్నాం అంతేకాకుండా రేపటి రోజుల లోపల కేటీఆర్ గారు ఏవైతే మాటలు మాట్లాడారో అవన్నీ కూడా నిరాధారమైనవని అని చెప్పేసి మరోసారి నిరూపితమైంది తెలంగాణ గడ్డపై రాబోయే రోజుల్లో టీఆర్ఎస్ పార్టీ భూస్థాపితం కాబోతుంది తెలంగాణ గడ్డపై కాంగ్రెస్ పార్టీ విజయకేతన మిగిలించడే కాకుండా ప్రతి జిల్లాలో ప్రతి మండలంలో ప్రతి వార్డు లోపల కూడా విజయకేతనని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఎన్నికల ఫలితం రాష్ట్ర రాజకీయాల్లో కీలకమైన ఘట్టంగా పరిగణించబడుతుంది ఎందుకంటే ఈ రెండు సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ పరిపాలన రేవంత్ రెడ్డి పరిపాలనకు ఇది ప్రజలు ఇచ్చిన తీర్పు మరి టీఆర్ఎస్ పార్టీ ఎన్ని రకాలైనటువంటి అపనిందలు వేసినప్పటికీ అభియోగాలు మోపినప్పటికీ ప్రజలు రేవంత్ రెడ్డి యొక్క పరిపాలన కాంగ్రెస్ పార్టీ యొక్క పరిపాలన నిక్కచ్చిగా నిజాయితీగా ఉండాలని ప్రజలు భావించి హైదరాబాద్లోనే హైదరాబాద్ అనేది మునిగిపోకుండా హైదరాబాద్ అనేది ఇబ్బంది లేకుండా ఉండదని ప్రజలు భావించి ఈ యొక్క ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గారిని అత్యధిక మేటతో గెలిపించారు అదేవిధంగా ఈ మండలం నుంచి కూడా గత వారం క్రితం ఐదు రోజులు కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారానికి వెళ్ళి ఆ అభివృద్ధిలో గెలుపులో మీ అందరం భాగస్వామ్యం కావడం కూడా మా అందరికీ సంతోషదాయకం మరి మా యొక్క స్థానిక శాసనసభ్యులు కమలపా సత్యనారాయణ గారు మా యొక్క అందరి తరఫున కూడా నవీన్ యాదవ్ గారి గెలుపు కృషి చేసినందుకు మరియు ఈ యొక్క అభివృద్ధి అభివృద్ధి కానీ విజయంలో కానీ ప్రతి ఒక్క కార్యకర్తకు భాగస్వామి ఉన్నందున మేమందరం కూడా సంతోషంగా తెలియజేస్తూ జై కాంగ్రెస్ అహంకారానికి అభివృద్ధి మధ్యలో జరిగిన జూబ్లీల్స్ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించడం జరిగినది దుర అహంకారం దీనికి నిదర్శనం దురగారు ఎంత అహంకారంతో ఎలక్షన్లో తిరిగిండో కాంగ్రెస్ పార్టీ నాయకులు మేము అభివృద్ధి చేశాము ఇక ముందు కూడా అభివృద్ధి చేస్తాము మాకు ఒక అవకాశం ఇవ్వాలండి మేము తిరగడం జరిగింది దానికి ప్రజల నుంచి మంచి స్పందన వచ్చి జూబ్లీస్లో హిల్స్లో అత్యధిక మెజార్టీతోనే నవీ యాదవ్ని గెలిపించడం జరిగినది ఇకనైనా కేటీఆర్ గారు నీకు జ్ఞానోదయం కలగాలే రెండు బై ఎలక్షన్లు అయితే రెండు ఓడిపోయాను ఎమ్మెల్సీ ఎలక్షన్లు కూడా ఓడిపోయావు నువ్వు ఏంలో గెలిచినావు రెండు సంవత్సరాల పరిపాలనను అని నువ్వు రిపరెండమనిపోయినావు నిదర్శనం ఇది కాంగ్రెస్ పార్టీ రాబోయే రోజుల్లో కూడా జయకేతనం ఎగరవేస్తుంది ఇదే జూబ్లీహిల్స్ నిదర్శనంతోని నిదర్శనంతో రాష్ట్రంలో ఏ ఎలక్షన్ అయినా తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధిస్తుందని లో జరిగిన ఎన్నికలు మరి ఏదైతే అభివృద్ధి చూసారో ప్రజలు అభివృద్ధిని గెలుపొందించారు మరి జూబ్లీ ప్రజలందరికీ మా ధన్యవాదాలు మరి ఏదైతే అభివృద్ధిని ప్రజలే కోరుతారు ప్రజలే ప్రశ్నిస్తారు ప్రజలే తీర్పు తీస్తారు కాబట్టి ఏదైతే అహంకారంతో మీరు మాట్లాడుతున్నారో కొంత మధ్యనే ఆగింది రాజకీయం అనేది అది కాదు అనేది మా కాంగ్రెస్ చూపిస్తున్నాము ఏదైతే రాహుల్ గాంధీ సోనియా గాంధీ రేవంత్ రెడ్డి గారి ఆలోచన ఏంది బీసీ వాళ్ళను ముందుకు తీసుకురావాలి బీసీ వాళ్ళకు కానీ అదేవిధంగా జూబ్లీస్ వాళ్ళు బీసీలకు స్థానం ఇచ్చారు వాళ్ళందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు మరి ఈరోజు ఇలందకొండ మండలంలో ఏదైతే నవీన్ యాదవ్ని గెలిపించుకున్నామో ఆ గెలిపించిన సందర్భంగా ఇరవై నాలుగు వేల ఓట్లతో గెలిచాడు మరి ఆ సందర్భంగా ఇల్లంతకుండా మండలంలో ఉన్న ప్రజలందరికీ ధన్యవాదాలు మళ్ళీ మా కాంగ్రెస్ రప్పించినందుకు చాలా సంతోషంగా ఉంది రేవంతన్న చేసే పనులకు హైదరాబాద్ అని ఏరియా అయినా కానీ చేసే పనులు ప్రతి ఒక్కటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది మనకు తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వమే కాబట్టి మళ్ళీ మన కాంగ్రెస్ వచ్చినందుకు గెలిపించినందుకు ధన్యవాదాలు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచిన నవీన్ యాదవ్ గారికి వెళ్ళంతకుండా మాట్లాడు కాంగ్రెస్ పార్టీ తరఫున శుభాకాంక్షలు మరి కాంగ్రెస్ చేసిన అభివృద్ధి రెండు సంవత్సరాలలోనే గతంలో పది సంవత్సరాల నుంచి ఒక రేషన్ కార్డు కూడా ఇవ్వకపోవడం అడిషనల్గా వాళ్ళ పాపలు బాబులు ఉంటే వాళ్ళ పేర్లు కూడా అలా యాడ్ చేసి మరి బియ్యం కోట ఇవ్వకపోవడం ఈ రెండు సంవత్సరాల కాలంలోనే కొన్ని వేలాది రేషన్ కార్డులు ఇచ్చి మరి కుటుంబ సభ్యులల్లో ఎవరైనా మిగిలిపోయిన సభ్యులను కూడా అలా చేర్చి మరి అందరికీ పేదవాళ్లకు రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది మరి గత పది సంవత్సరం నుంచి వెళ్ళి ఇందిరమ్మ మన డబుల్ బెడ్రూమ్ల పేరిట ఒక్క డబుల్ బెడ్రూమ్ కూడా ఈ మండలంలో అయ్యనటువంటి సందర్భం ఉండే మరి ఇప్పుడు గ్రామ గ్రామానన్నా అక్కడ జనాభాను బట్టి ఇరవై ఇండ్లు ముప్పై ఇండ్లు ఒక్కొక్క ఇంటికి ఎలాంటి జిఎస్టీ అవి కటింగ్ లేకుండా ఐదు లక్షలు పేదవాళ్లకు అందించి మళ్ళీ వెంట వెంటనే బిల్లులు అందించినటువంటి సందర్భంగా మరి కరెంటు బిల్లులు గతంలో ఇళ్ళకి వచ్చి కరెంటు బిల్లు గరీబోలై అయి కట్టనటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ఆ కరెంటు బిల్లు ఎలుపలు వచ్చి కట్ చేసి కట్ చేయవలసి ఉండే వాళ్ళు చీకట్ల ఉన్నటువంటి రోజులు కూడా ఉండే మరి ఇప్పుడు